ఇంగ్లాండ్తో జరుగుతున్న సిరీస్లో ఇప్పటి వరకు టాప్ ఫామ్లో ఉన్న మహ్మద్ సిరాజ్ మాంచెస్టర్ టెస్ట్కు దూరమయ్యే అవకాశం ఉందన్న వార్త క్రికెట్ అభిమానులకు షాక్ ఇచ్చింది. జూలై ఇరవై మూడు నుంచి జరగనున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్కు ముందు Team India assistant coach Ryan ten Doeschate సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన ప్రకారం సిరాజ్ కంటిన్యూస్గా మ్యాచ్లు ఆడుతున్నాడు. ఆయన పనిభారం గమనించాల్సిన అవసరం ఉంది. బుమ్రా వర్క్ లోడ్ గురించే కాదు, సిరాజ్ విషయంలో కూడా జాగ్రత్త అవసరమని స్పష్టం చేశారు. గమనించదగ్గ విషయం ఏమిటంటే గత రెండు సంవత్సరాల్లో ఇరవై నాలుగు టెస్టుల్లో సిరాజ్ ఐదు వందల అరవై తొమ్మిది ఓవర్లు వేసి అరవై ఏడు వికెట్లు పడగొట్టాడు. ప్రపంచంలో మూడో అతి కొద్ది విశ్రాంతితో బౌలింగ్ చేసిన పేసర్. ఇందులో పాట్ కమిన్స్ మొదటి స్థానంలో ఉండగా స్టార్క్ రెండో స్థానంలో ఉన్నారు. సిరాజ్ తరువాత బుమ్రా కూడా ఈ జాబితాలో ఉన్నారు. అంటే భారత్ ఫాస్ట్ బౌలింగ్ యూనిట్పై ఎంత భారమో అర్థమవుతోంది.